Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో అయితే పాలతోటి చిక్కుడుకాయ కర్రీని విత్ టమాటా అండ్ యాడ్ చేసుకొని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. కానీ ఇలా పాలతో చేయడం వల్ల టేస్ట్ ఇంకా నెయ్యిలో వేసినట్టుగా టేస్ట్ అయితే హెల్తీగా అండ్ బాగుంటుందండి. చాలా ఇష్టంగా తింటారు. మెల్టింగ్ చిక్కుడుకాయ కర్రీలో ఎక్కువగా విటమిన్స్ ఆ గింజలో ఉంటాయండి. ఎందుకంటే మటన్ తినకపోయినా పర్లేదు, ఈ గింజలు తింటే అంత ప్రోటీన్ ఉంటుంది ఇందులో. మటన్లో ఉండే ప్రోటీన్స్ ఎక్కువ మొత్తంలో ఉంటాయి. సో అందులో ప్రోటీన్స్ జస్ట్ ఇది మటన్ తినని వాళ్ళు ఇవి తీసుకుంటే మాత్రం మంచి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అయితే అందుతాయి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. చూడండి, నేను ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. జస్ట్ మనకి ఆయిల్ ఎక్కువగా తింటే ఎక్కువగా యాడ్ చేసుకోండి. మేము లైట్గా తీసుకుంటాం కాబట్టి నేను లైట్గా వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఆవాలు కొద్దిగా కూడా యాడ్ చేసుకున్నాను. ఆవాలు కూడా ఇప్పుడు ప్రాపర్గా వేయించుకోవాలండి. ఇవి ఆయిల్ని అయితే ఆనియన్స్ వేసే కదా, సో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం. ప్రాపర్గా వేయించుకున్న తర్వాత అయితే మనం నీట్గా పీల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. అవి నీట్గా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో పీల్ ఉంటే, పొట్టు ఉంటే మాత్రం సైడ్స్కి దారాలాగా వస్తుంటుంది. సో నీట్గా తీసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మంచి విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినొచ్చు. ఇంకా మటన్ ఎనీ టైం తెచ్చుకోలేరు కాబట్టి ఇలాంటి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అయితే తీసుకోండి అప్పుడప్పుడు, చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా ఫ్రై అయిపోయిందండి ఆయిల్ అయితే. సో ఇప్పుడు నేను ఇవి కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే చేసుకున్నాను. ప్రాపర్గా వేయించుకోవాలి. ఆయిల్లో వేయించుకుంటేనే పచ్చివాసన అనేది పోతుంది. పచ్చివాసన రాకుండా చూసుకోవాలి. సో కొంచెం మంది అయితే ఇవి డైరెక్ట్గా కుక్కర్లో 2 టైమ్స్ విజిల్ వచ్చేలాగా కుక్ చేస్తారు, ఉడికిస్తారు. ఉడికించిన తర్వాత పోపు వేసుకొని తాలింపేస్తారు అనమాట. సో నేను అలా ఆ ప్రాసెస్లో చేయట్లేదు, డైరెక్ట్గా చేసేస్తున్నాను. చాలా వరకు ఒక 5-10 మినిట్స్ ఆయిల్లో కొద్దిగా ఉడికించాలి ఈ ముక్కలను అయితే. నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత మూత పెట్టి కొంచెం సేపు ఉంచిన తర్వాత కలుపుకుంటున్నాను. కొద్దిగా కుక్ అయింది, ఇంకొంచెం సేపు ఉంచుతాను. ఇప్పుడు కొద్దిగా 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం యాడ్ చేసుకుంటాను. అల్లం యాడ్ చేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ వరకు మగ్గించి చిక్కుడుకాయ కర్రీని పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఇప్పుడైతే మగ్గిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత నేను 3 వరకు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొక 2 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఇంకా మంచిగా మగ్గిన తర్వాత టమాటాలు బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే నేను కొంచెం సేపు మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత కొద్దిగా ఇందులో విటమిన్ ఈ, ఏ, మంచి మంచి విటమిన్స్, మినరల్స్, పోషకాలు అందుతాయి మన బాడీకి అయితే ఇవి తీసుకోవడం వల్ల. మటన్ తీసుకొని వాళ్ళు తినని వాళ్ళైతే ఇది తీసుకోవచ్చు, సరిపోతుంది. సో ఖచ్చితంగా తీసుకోండి. Mee intlo ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం మీరు ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగా వేసుకోండి, మరీ ఎక్కువగా తినకండి, కారం అంత మంచిదేం కాదు. సో లైట్గా తీసుకోండి. ఇంకా నేనైతే మిల్క్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు కారం యాడ్ చేసుకున్న తర్వాత మిల్క్ 1 కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్ ఏంటంటే ఇంకా చేదు వాసన పోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. వాటర్ కంటే మిల్క్ యాడ్ చేసుకుంటే మంచిగా మెల్టింగ్గా ఉంటుంది కర్రీ అనేది. ఇంకా గింజలలో అయితే మంచి మంచి విటమిన్స్ ఉంటాయి కదా, సో వాటితో పాటు మిల్క్ కూడా డైరెక్ట్ వాటర్ కంటే మిల్క్ అయితే చాలా టేస్ట్ వస్తుంది ఈ కర్రీ అయితే. ఇంకా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నేను ఇప్పుడు కొద్దిగా అయితే మసాలా యాడ్ చేసుకుంటున్నాను, గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా జస్ట్ చాలు. ఇంకా మీకు ఏమన్నా లేకపోతే స్కిప్ చేసి ఎల్లిపాయ కారం లాగా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉంటే మాత్రం యాడ్ చేసుకోండి. ఇలా ప్రాపర్గా కలుపుకున్న తర్వాత మంచిగా ఒక 1 మినిట్ మూత పెట్టి ఉంచండి. మంచిగా దగ్గరగా ఉడికిద్ది, టేస్ట్ అయితే బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఉప్పు తక్కువగా వేసుకోండి, చపాతీలోకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి, కూర అయితే రెడీ అయింది, చిక్కుడుకాయ కర్రీ. నేను కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను, కలుపుకొని ఇంకా మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. చూడండి ఎంత ఎంత స్మెల్ వస్తుందో, మంచి టేస్టీగా ఉంది. Mee intlo kudaa తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. నా ప్రాసెస్లో చాలా టేస్ట్ ఉంటుంది. Please subscribe చేయడం మర్చిపోకండి.